భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఎన్నికల మేనిఫెస్టోను ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఏఐటిసి రాష్ట్ర కార్యదర్శి గుజ్జెల ఆవిష్కరించారు. కమలాపురం నుంచి పోటీ చేస్తున్న గాలి చంద్రను కడప పార్లమెంట్ అభ్యర్థి వైఎస్ షర్మిలను గెలిపించడం ద్వారా ఈ జిల్లా అభివృద్ధికి బాటలు వేసినట్లవుతుందని కడప ప్రజలకు పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కడప ఎంపీ అవినాష్ రెడ్డి జిల్లాకు ఉక్కు ఫ్యాక్టరీ తీసుకురావడంలో పూర్తి విఫలమయ్యారని ఆయన మండిపడ్డారు. సిపిఐ ఎన్నికల మేనిఫెస్టో కన్వీనర్గా ఉన్న గుజ్జెల ఓబులేసు జర్నలిస్టులకు కూడా తమ మేనిఫెస్టోలో సంక్షేమ కార్యక్రమాలను అందించేలా రూపకల్పన చేయడం జరిగిందని పేర్కొన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈ ఎన్నికల మేనిఫెస్టోకు ఒక కమిటీని ఏర్పాటు చేసింది, నలుగురు సభ్యులతో. ఆ కమిటీ ఇవాళ రాష్ట్రంలో వివిధ రంగాలకు సంబంధించినటువంటి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను కొంత అవగాహన చేసుకుని, అర్థం చేసుకుని, అన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజా సమస్యలపై స్పందించి ఉద్యమాలు చేసే వారందరితో కూడా సంప్రదించిన తర్వాత ఈ ఎన్నికల మేనిఫెస్టోను తయారు చేయడం జరిగింది. దాన్ని ఇవాళ ఈ కడప జిల్లాలో కమలాపురం నియోజకవర్గం నుంచి గాలి చంద్ర సిపిఐ శాసనసభ అభ్యర్థిగా కంకి కొడవలు గుర్తు మీద పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ ఎన్నికల మేనిఫెస్టోను ఇక్కడ ఆవిష్కరణ చేయడం అనేటువంటిది సందర్భోచితంగా ఉంటుందని, అర్థవంతంగా ఉంటుందని చెప్పేసి భావించి మీ ద్వారా ఇందులో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ ప్రజానీకంలోకి తీసుకుపోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. మిత్రులారా, ఇవాళ చాలా పార్టీలు ఎన్నికల్లో మేము అది చేస్తాం, ఇది చేస్తామని చెప్పేసి ప్రకటిస్తున్నారు. కొంతమంది అయితే తాయిలాలు ప్రకటిస్తున్నారు. నరేంద్ర మోడీ గారు కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేశారు. అందులో 10 ప్రధాన అంశాలు ఉన్నాయి. 14 సమూహాలకు సంబంధించినటువంటి సమస్యలన్నీ ఇందులో పెట్టాము. ఇది 2047 సంవత్సరానికి అది అమృత భారతం నిర్మించడానికి ఉపయోగపడేటువంటి ఒక గొప్ప ప్రణాళిక. ఈ దేశాన్ని నిన్న మొన్నటి వరకు 3వ ఆర్థిక వ్యవస్థ అన్నారు. ఇప్పుడు నంబర్ 1 ఆర్థిక వ్యవస్థగా ప్రపంచంలో ముందుకు తీసుకుపోవడానికి మా ఎన్నికల మేనిఫెస్టో పనిచేస్తుందని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పారు.
ఆ ఎన్నికల మేనిఫెస్టోలో 14 సమూహాలకు సంబంధించి 10 ప్రధాన అంశాలకు సంబంధించి చూస్తే, ప్రధానంగా ఈ దేశంలో సంపదలు సృష్టించేటువంటి, దేశానికి తిండి పెట్టేటువంటి ఈ రెండు ప్రధాన రంగాలను పూర్తిగా విస్మరించినారు. అంటే రైతాంగానికి సంబంధించి స్వామినాథన్ కమిటీ సిఫారసులు అమలు చేస్తామని కానీ, లేకపోతే ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ తెచ్చినటువంటి 3 వ్యవసాయ దుష్ట చట్టాలను సంపూర్ణంగా రద్దు చేస్తామని కానీ, రైతాంగం యొక్క పంటలకు కనీస మద్దతు ధర ప్రకటిస్తామని కానీ, రైతులకు సంబంధించినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వ్యవసాయ రుణాలు వాటిని ఒకసారి పూర్తిగా రద్దు చేస్తామని కానీ, ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. ఈ అంశంలో ఏ ఒక్కదాని గురించి కూడా బీజేపీ ప్రస్తావన చేయలా. ఇక రెండవ అతి ప్రధానమైనటువంటిది, ఈ దేశానికి ఆర్థిక స్వావలంబన చేకూర్చేటువంటి ప్రధానమైన రంగం పారిశ్రామిక రంగం, కార్మిక రంగం. ఈ పారిశ్రామిక రంగానికి సంబంధించి చూస్తే ఈ దేశంలో ఉన్నటువంటి 350 ప్రభుత్వ రంగ సంస్థలు ఇప్పటికే 256 ప్రభుత్వ రంగ సంస్థలను ఈ కేంద్ర ప్రభుత్వం అమ్మకానికి పెట్టింది, ప్రైవేటీకరణ చేస్తూ ఉంది. ఒక్క మాట ఎక్కడ కూడా ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరించడము, అమ్మకానికి పెట్టము, వీటిని కొనసాగిస్తాము ప్రభుత్వ రంగంలోనే, వాటి అభివృద్ధి కోసం కృషి చేస్తామని చెప్పేసి ఎక్కడ ఒక మాట చెప్పలా. మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి కానీ, లేకపోతే గంగవరం పోర్టును గురించి కానీ, కృష్ణపట్నం పోర్టును గురించి కానీ కూడా ఏమాత్రం చెప్పలా.